అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంభాషణ, జ్ఞానేంద్రియాలు. కార్యకర్త పిల్లలను మెత్తగా గరుకుగా ఉన్న వస్తువులను ఒక సంచిలో వేసి వారికి ఇవ్వాలి. సంచిలో చెయ్యి పెట్టి వాటిని గుర్తించి అవి ఏమిటో చెప్పమని అడగాలి. ఇది ఒక ఆటలాగా ఆడించాలి. ఇలా వస్తువులను గుర్తించడం చర్మం వల్ల సాధ్యమవుతుందని పిల్లలకు తెలియచేయాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ ఆట పిల్లలతో ఆడిస్తున్నారు. రండి చూద్దాం.
చిల్డ్రన్, అంగన్వాడీ పిల్లలు, హాయ్, గుడ్ మార్నింగ్. ఈరోజు మనము జ్ఞానేంద్రియాల్లో భాగంగా చర్మము మనకు స్పర్శ తెలిసిద్ది అనమాట. ఆ స్పర్శ ఏంటో చూద్దామా? దూది ఎలా ఉంది చెప్పమ్మా? మెత్తగా ఉందా, గట్టిగా ఉందా? Very good. ఇదేంటి, ఎలా ఉంది? ఎలా ఉంది? గట్టిగా ఉంది. Very good. ఇది గరుగ్గా ఉందా, నున్నగా ఉందా? రాయి గరుగ్గా ఉంది. Very good. ఇది నునుపుగా ఉందా, గరుగ్గా ఉందా? నునుపుగా ఉందా, గరుగ్గా ఉందా? నునుపుగా ఉంది. Very good. ఇవన్నీ ఎలా ఉందా అని చెప్పేది చర్మం అన్నమాట. ఇప్పుడు ఇదేంటిది? సంచిలో వేస్తా. ఇప్పుడు చెప్పిద్దాం అన్నమాట. Very good. ఇప్పుడు పట్టుకో. ఇదేంటిది? రాయి. గరుగ్గా ఉందా? Very good. ఇది చూడు, ఇదేంటి? ఇక్కడ పట్టుకో. మెత్తగా ఉందా, గట్టిగా ఉందా? మెత్తగా ఉంది. ఏంటి అది మెత్తగా ఉంది? Very good. ఇది చూడు, ఇదేంటి? గట్టిగా ఉంది చెక్క. Very good. ఇది నునుపుగా ఉందా, మెత్తగా ఉందా? నునుపుగా ఉంది. Very good. అర్థమైందా మీ అందరికీ? అందరు చూస్తారా? ఓకే.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చాలా బాగా చేపిస్తున్నారు కదా. రండి, ఈరోజు మనం కూడా జ్ఞానేంద్రియాలకు సంబంధించిన ఆట పిల్లలతో సంభాషిద్దాం. Thank you.